హాయ్ గైస్, ఎట్లున్నారు? ఇవాళ మళ్ళొక మంచి బ్యూటీ టిప్తో మీ ముందుకు వచ్చిన. అదేంటంటే పచ్చి పసుపు ఉంటుంది కదా, ఈ పచ్చి పసుపుతో నేను చెప్పినట్లుగా ఒక్క సెవెన్ డేస్ చేశారనుకోండి, కంపల్సరీగా అసలు మీ ముఖం పైన ఎలాంటి చిన్న మచ్చ కూడా ఉండదు. మనకు పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు కానీ, అలాగే పిగ్మెంటేషన్ వల్ల మనలో చాలామంది బాధపడుతున్నారు కదా, ఆ పిగ్మెంటేషన్ మచ్చలు కూడా పోయి చాలా నీట్గా అవుతుంది ఫేస్. అసలు చాలా గోల్డెన్ ఫేషియల్ వేయించుకుంటే మన ఫేస్ అనేది ఎంత కాంతివంతంగా ఉంటుందో అలా ఉంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా నేను ఒక ఇక్కడ ఒక చిన్న పసుపు కొమ్మను తీసుకొని దాన్ని మంచిగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా దంచుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నారనుకోండి, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాను కాబట్టి ఇందులో వేసుకొని దంచుకుంటున్నాను. ఈ పచ్చి పసుపుని మనం డైలీ ఫేస్కి అప్లై చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అసలు మనకు యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. మన ఏజ్ని కనపడనీయకుండా మనల్ని చాలా యంగ్గా ఉంచుతుంది. అంతేకాకుండా మన యాక్నే ప్రాబ్లమ్స్తో అసలు చాలామంది బాధపడుతుంటారు కదా, ఆ మచ్చలు చాలా అసలు గలీజ్గా కనిపిస్తున్నాయని ఫీల్ అవుతుంటారు కదా, ఆ మచ్చలు కూడా పోయి నీట్గా అవుతుంది ఫేస్ అనేది. అసలు ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్ వల్ల మనకు ట్యాన్, పిగ్మెంటేషన్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ పసుపుతో మనం క్లియర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇక్కడ మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ two tablespoons of raw మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఈ రా మిల్క్ని యాడ్ చేయడం వల్ల మరింత బ్రైట్గా అవుతుంది మన స్కిన్ అనేది, ఇంకా చాలా స్మూత్గా కూడా ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడ రా మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా నేను ఇక్కడ హనీని యాడ్ చేస్తున్నాను. ఈ హనీని యాడ్ చేయడం వల్ల మనకు ఇంకా మరింత గ్లోగా ఉంటుంది ఫేస్. అంతేకాకుండా చాలా ఏంటంటే మనకు డెడ్ సెల్స్ ఏమున్నా కూడా పోయి చాలా నీట్గా చేస్తుంది ఫేస్ అనేది. అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు face pack అనేది రెడీ అయిపోయింది. ఈ ఫేస్ ప్యాక్ని మనం ఫేస్ పైన డైలీ అప్లై చేసుకోవాలి. ఇలా ఒక వన్ వీక్ కనుక చేశారనుకోండి, మీ ఫేస్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. చాలా నీట్గా అవుతుంది ఫేస్ అనేది, చాలా గ్లోయింగ్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.